ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్ భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాదు ప్రచురణ ఆధారంగా. వేదాలు వెయ్యిసార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. ఋగ్యజుస్సా మాధర్వ వేదాల సారం. మనిషి ఎంతో విచిత్రుడు, మనిషి ఎంతో విచిత్రుడు. తన అంతరంగమును మార్చలేడు, బహిరంగమును బ్రహ్మాండముగా మార్చును. మనిషి గ్రహాంతరాల మీద అడుగులు వేయుచున్నాడు, సంతోషమే. కానీ తన ఈర్ష్య ద్వేషాలను, అభిమాన దురభిమానాలను సంస్కరించుకొనలేకపోతున్నాడు. వదులుకొనుట అసాధ్యం, అసంభవం. సంస్కారమే జరగలేదా అని దిగమింగుతున్నాడు, బయటపడలేకపోతున్నాడు. ఇది వదులుట కాదు, మరింత ఉడికించుట. వేదము మనిషిని అధ్యయనం చేసినది, మనిషి స్వభావమును చదివినది, మనిషి మనసును చూచినది, మానవ స్వభావపు నిత్య సత్యములను చాటినది. నాటి నుంచి నేటి వరకు ఏనాటికైనా మారునది మనిషి స్వభావము కాదు, వేషము మాత్రమే. పయనమునకు నాడు రథము, నేడు విమానము. చక్రభ్రమణమును మూలాసూత్రమున మార్పు లేదు, మార్పు ఆకారమునందు మాత్రమే. ఈ సూత్రం అన్నింటికీ చెల్లును, అన్వయించుకొనవలెను, అంతే. వ్యసనము మనిషి ఏర్పరచుతున్నది, భగవదత్తము కాదు. భగవంతుడు ప్రసాదించినవన్నీ మానవుని శ్రేయస్సునకే అగును. మానవుడు విచిత్ర ప్రాణి ప్రాణి తనను తాను ధ్వంసం చేసుకున్నట్లో నిపుణుడు. ఈ నైపుణ్యం ఇతర ప్రాణులకు లేదు. మనిషి ఇతరులను సైతం ధ్వంసం చేయగల దిట్ట. జూదమును ఒక వ్యసనముగా మనిషి వ్యసనముగా మనిషి ఏర్పరచుకున్నాడు. ఎంతో నాగరికులమనిపించుకును జాతులు సైతం నేటికిని ఈ వ్యసనము నుండి బయటపడలేకున్నవి. సత్యమేమనగా ఈ నాగరికత మనిషికి మత్తునిచ్చి జూదపు సంఖ్యలనందు బంధించినది. నేటి నాగరికత ప్రధాన లక్షణమేమనగా ఇది బంధములను తెలియనీదు. కట్లలో కుంగువాడు సైతం తాను స్వతంత్రుడు అనుకొనును. వేద సూక్తము జూదమును గురించి సుందరముగా వివరించినది. బహుశా ఇంత కొద్దిలో వేదమును గురించిన ఇంత వివరణ సాహిత్యమున అగుపించలేదు. ఇంత వివరించినను ధర్మరాజు నలుడు జూదముననే కదా నలిగినారు. మనిషి వేదము చెప్పినది విననంత వరకు చెడుతున్నాడు. అందుకు ఇది నిదర్శనం.
ఒక వ్యసనమును కలిగించుట సులభం, మాన్పించుట సుమారు అసాధ్యం. వ్యసనము వ్యక్తి అధిగమించవలసి ఉన్నది. అందుకే వేదము వ్యసనపరుణ్ణే సంబోధించినది. అక్షర్మాదివ్య కృషి ప్రత్యూష అంటే జోదమాడకము, కృషి చేయుము, కృషి చేయుము అని కుటుంబమును గురించి వేదమునకు ఎంత ఆవేదన! కుటుంబమే కదా లోకమునకు మూలం. ప్రకృతి విచిత్రాతి విచిత్రం, ప్రకృతి విచిత్రాతి విచిత్రం, నిగూఢ నిగూఢము, విశాలాతి విశాలము. ఇంకేమనగలము? ఇంతే ప్రకృతి ఇంతేనా? కాదు, భాష ఇంతే. భాష పరిమితం, ప్రకృతి అపరిమితం. అపరిమితమును పరిమితముతో చెప్పరాదు. అందుకే ఆకాశం ఆకాశం వంటిది, సముద్రానికి సముద్రమే ఉపమానం అన్నారు వాల్మీకి. సృష్టి మొదలై ఇప్పటికీ నూట తొంభై కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట డెబ్బై పైగా సంవత్సరాలు. పాశ్చాత్యులు పేర్కొంటున్న చరిత్ర అనే పదానికి కనీసం వెయ్యేళ్లు లేవు. ఈ పరిజ్ఞానంతో అనంతమైన కాలాన్ని కొలవడానికి ప్రయత్నించడం కాళిదాసు అన్నట్లు గమిష్యామ్యా పహస్యాతాం. నాగరికతలు ఎన్ని వచ్చినచో, ఎన్ని భూస్థాపితమైన లైనచో రాతియుగం లాంటి కాలమానానికి అందనిది. ఇందులోని తాత్వికత ఏమన్నా ఏది ఎప్పటికీ ఎదుగుతుండదు. పెరుగుట కూలుట ప్రకృతి నియమం. ఈ చిన్ని విషయం తెలియని వాళ్ళు చెప్పే చరిత్ర అనే దానిని అనంత చరిత్ర గల భారతీయులం మనస వాచ కర్మణ నమ్ముతున్నాం. ఇది పతనానికి పరాకాష్ట. ఈ అనంతమైన కాలక్రమమున భూమి మీద నుంచి అగ్ని అదృశ్యమైన కాలం ఉండవచ్చును. అగ్ని ఆకాశమున భూమి మీద జలములందుకున్నాడు. భూమి మీద అగ్ని అదృశ్యమైనప్పుడు జలములందలి అగ్నిని ఆవిష్కరించుటకు జరిగిన బృహత్ ప్రయత్నపు సంకేతమే వేదసూక్త సంకేతముగా కనిపించుచున్నది. అదృశ్యమైన అగ్నిని పునఃప్రతిష్ఠించుట సామాన్య విషయం కాదు. ఇది వేదకాలమునందే జరిగి ఉండనవసరం లేదు. అంతకు ముందు ఎన్నడో జరిగిన దాన్ని వేదం ఉల్లంఘించి ఉండవచ్చును. రెండు వేల ఏళ్ల నాటి బైబిల్నందు సృష్టి ఆదిని గురించి చెప్పబడినది. ప్రాణి దేని వలన జీవించుచున్నది? ఏది పోయినంత జీవితం చాలించుచున్నది? ఆ ఉన్నదేది? ఈ పోయినదేది? ఇది ప్రశ్నయే. దీనికి బదులు లభించలేదు, లభించదు. ఏలనన ఇది సత్యము, భూ రూతము. దీనిని ఎవడు చూడజాలడు? ప్రాణము, ఆత్మ ఇవి ఉన్నంతకాలము జీవితముండును. ఇవి లేనప్పుడు కళేబరము మిగులును. ప్రాణము, ఆత్మ నామవాచకములు మాత్రమే, వాటి స్వరూప స్వభావములు తెలియవు. వేద సూక్తమున మనసు ప్రాణమైనది, మనసే ప్రాణమని అప్పటి అవగాహన. మనసునకు ప్రాణమునకు రూపము లేదు. కావున పర్యాయమైన తప్పులు కాదు. మనసే మనిషిని కదిలింపజేయుచున్నది. మనసు లేకున్నా ఏ అవయవము తన పని నిర్వర్తించలేదు. మనసు లేనప్పుడు కన్ను చూచుచుండును, కానీ కాంచదు. ఈ న్యాయము అవయవములన్నింటికీ వర్తించును. అందువలననే మనసున్న ప్రాణము అన్నారు. ఈ మనసును మనిషిని వదిలి ఎచ్చటికేగును? ఆ ప్రశ్నయే వేద సూక్తంలో ఉన్నది. అన్వేషణము ఎంతో అందముగా చెప్పడం జరిగినది. ఇదొక అంతములేని అన్వేషణ. అన్వేషణ ఒక జీవితం, అన్వేషణ జీవితం. చివరకు ఆలోచించిన అనుకున్నది లభించినది అరుదు. ఇక సృష్టి మూలమును గురించి ఆలోచనకు అంతమెక్కడిది? విశ్వమును చేయువాడు విశ్వకర్మ. కర్మమును బట్టి నామము ఆ పదార్థమయ్యేది. ఆ అన్వేషణముననే పేర్లు ఇవి మనము పెట్టినవి. అసలు ఆ పదార్థమేమన్నది? ఈ ప్రశ్నయే వేదము సూక్తముల యందు సృష్టిని గురించి తెలుసుకుని జిజ్ఞాస ఉన్నది. ఒక మహత్తరమైన ప్రశ్న ఉన్నది. లోకములను సృష్టించిన వాడు దేని మీద నిలిచినాడు? విద్వాంసులారా, మనసును అడగండి. విశ్వమును సృష్టించిన వాడు సృష్టికి ముందు దేని మీద నిలిచి సృష్టించాడన్నది మేధావుల మేధావులకు ప్రశ్న. ఇది ఇంతవరకు ప్రశ్నయే. అసలు ఈ భూమి దేని మీద నిలిచి ఉన్నది? ఇది ఇంతవరకు అంతు చిక్కని ప్రశ్న. ఏక ఏవా లేదా ఒక్కడే అను పదము స్పష్టముగా చెప్పబడినది. ఏకవా బ్రహ్మ ద్వితీయం బ్రహ్మము అంటే ఒక్కడే, రెండవ వాడు లేడు. ఒక్కడే సకల సృష్టి స్థితిలయములకు కారకుడు. ఆ ఒక్కడెవరు? అజస్య అని ఒక పదము వేదములో వాడినారు. అతడు జన్మరహితుడు. ఇది మరొక విశేషణము. అజస్యనాథ నాభావ ఏకమర్పితం తస్మిన్ శ్వాస భువనాన్ని తస్తు అంటే అజుని నాభి ఎందు బ్రహ్మాండమునందు సకల భువనములు ఉన్నవి. అజ్ఞానములు ఎందు వంటిది నీ హరణే అన్నారు. ఒక పదార్థమును చూచుటకు మధ్యనున్న మంచు కరుగుట అవసరం. పదార్థము అన్నది దానిని చూచువాడు ఉన్నాడు. మధ్య అజ్ఞానమనే మాయ నిలిచినది. అజ్ఞానము తొలగిన పదార్థము దర్శనము ఇచ్చును. చీకటిలో త్రాటిని చూచి పాము అని భ్రమపడు వానికి పోవలసినది ఒక్కటే చీకటి. అప్పుడు వాస్తవం కనిపించును. మానవుడు ఏకాకిగా ఒంటరిగా వేరుగా జీవించజాలడు. పశుపక్షాదులు సైతం ఒంటరి జీవితం గడపజాలవు. తోడు లేనిదే జీవితం సాగదు. ఒంటరి బ్రతుకు ఒక బ్రతుకే కాదు. జీవితమున ఎక్కువ కాలం కలిసి ఉండుట మగకు ఆడ, ఆడకు మగ తోడు అవసరం. ఈ జంట తోడుకు మాత్రమే కాదు, గురుతరమగు కుటుంబ బాధ్యతలు నిర్వహించవలసినది. సమాజపు స్వరూప స్వభావములు ఎటువంటివి అయినను అది ఆది దంపతుల కుటుంబం మీదనే ఆధారపడును. మంచి కుటుంబమే మంచి సమాజమగును. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.